Adilabad కే తలమానికంగా నిలిచినటువంటి సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను మూసివేసి దాదాపుగా 25 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఓవైపు ఇటు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సత్వరమే సీసీఐ పరిష్కారం చేస్తాం, పునరుద్ధరిస్తామని చెప్పినప్పటికీ కూడా దాదాపుగా ఇప్పటి వరకు కడుగు కూడా ముందు పడ్డ దాఖలాలు లేదు. ప్రతిసారి కూడా ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో కూడా కేవలం ఎన్నికల హామీగానే మిగులుతుంది తప్ప ఇప్పటి వరకు ఒక్కడుగు కూడా ముందు పడ్డ దాఖలాలు అయితే లేవు. అసలు సీసీఐ పరిశ్రమ మూసివేయడానికి గల కారణాలు ఏంది? ఈ పరిశ్రమను నమ్ముకొని ఎంతమంది ఇక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు? వాళ్ళ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో స్థానికంగా ఉన్నటువంటి ఇటు ఉద్యోగ సంఘాలతో పాటు ఏదైతే స్థానికంగా ఇందులో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దాదాపుగా 1984లో సిమెంట్ పరిశ్రమను మూసివేసిన వెంటనే గత ఒక 10 ఏళ్లలోపే పూర్తి స్థాయిలో క్లోజ్ చేసినటువంటి పరిస్థితులు, అసలు ఇక్కడ సున్నపురాయి ఉండంగా క్లోజ్ చేయడానికైనా కారణాలు ఏంది? కేవలం అసలు ఎందుకు మూసివేశారో అసలు కారణాలు ఏంది?
ఇది అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి ప్రైవేటీకరణలో భాగంగానే ఇక్కడ ఈ విధానం అవలంబించారు. వీఆర్ఎస్ తీసుకోవాలని బలవంతం చేసిండ్రు. అప్పుడు చాలామంది ఇక్కడ Adilabad లో ఉద్యోగులు పాపం వీఆర్ఎస్ తీసుకోలేదు. వేతనాలు రాకపోయినా సరే 20 ఏళ్ళు కూడా భోగిచ్చి ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకొని నడిపించారు. కాకపోతే ప్రభుత్వం కుట్ర పన్నింది. వాస్తవంగా ఇది పెట్టుబడిదారులకు పెత్తందారులకు కట్టుబెట్టడానికే సిమెంట్ పరిశ్రమను మూసేసిండ్రు. ఇది దాదాపు ఈ పరిశ్రమలో 5,000 కుటుంబాలు ఉపాధి పొందేటి. అలాంటిది ఇలా Adilabad జిల్లా హెడ్ క్వార్టర్లో అన్యాయం చేసిండ్రు. దీనిపై ఏ ఎన్నికలు వచ్చినా బీజేపీ వాళ్ళు మేము సిమెంట్ ఫ్యాక్టరీ పరిశ్రమను తెరిపిస్తామంటారు ఎన్నికలు ఎంపీ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ. టీఆర్ఎస్ వాళ్ళు అదే పాట చెప్పారు, గతంలో కాంగ్రెస్ పార్టీలు కూడా చెప్పారు. కానీ ఇప్పుడు మొన్న ఇవాళ Revanthreddy గారు ఒక మాట ఇచ్చిండు, మా కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలో కేంద్రంలో వస్తే మా ఎంపీ గెలిస్తే తప్పకుండా మేము సిమెంట్ పరిశ్రమ ప్రారంభం చేస్తామని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ Adilabad జిల్లాలో ఇదొక తలమానికంగా ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీ చాలా ముఖ్యమైనది. ఇది ఈ పరిశ్రమ చాలా అవసరం. ప్రజలు కూడా అనేక ఉద్యమాలు చేసిండ్రు. ఇక్కడ కార్మికులు Adilabad లో సిమెంట్ పరిశ్రమ లేకపోవడం వలన Adilabad గొడ్డు అయిపోయింది, మొత్తం అడవిలాగా ఎడారిలాగా తయారయ్యే పరిస్థితి వచ్చింది.
దాదాపు ఏదైతే ఈ సిమెంట్ పరిశ్రమ నిర్మాణం అప్పుడు 770 ఎకరాల స్థలాన్ని అయితే ఇటు భూసేకరణ చేశారు. ప్రస్తుతానికి అసలు ఇటు ఉద్యోగస్తులకు ఏదైతే ఇందులో పనిచేసిన వాళ్ళు ఇటు ఉపాధిని కోల్పోయారు, తమ భూములను కోల్పోయారు. సీసీఐకి సంబంధించినటువంటి ల్యాండ్లు ఇప్పటికే అన్యాక్రాంతమైనాయి. మరి దీనిపైన అసలు జిల్లా వాసులుగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రభుత్వాలని ఏం కోరుతున్నారు మీరు?
ఒకటి 700 పైచిలుకు ఎకరాల భూమి రైతులను సేకరించిన మాట వాస్తవమే.
ఆ భూముల్ని కూడా ఒక సీసీఐ అధికారి ఎంప్లాయీ అమ్ముకోవడానికి ఇలా కుట్ర ఇక్కడ వెనుక భాగంలో. అంటే చాలామంది ఇతరులు కూడా రియల్ ఎస్టేటర్లు సీసీఐ భూమిని మరి ప్లాట్లు చేసి కూడా అమ్ముకుంటున్నారు, కొందరు కబ్జా చేస్తూ ఉన్నారు. దీన్ని అసలు రాజకీయ నాయకులు కొందరు మరి భాగస్వామ్యమై కూడా ఈ కుట్రలు జరుగుతూ ఉన్నారు. కొందరు అధికారులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు, సీసీఐ ఉద్యోగులకు సంబంధించిన దీన్ని మేము కాపాడుకోవడానికి ప్రజలు అనేక సందర్భాలు ధర్నాలు, ఆందోళన చేయడం జరిగింది. లేదా మరి పరిశ్రమలు ఒకటి చట్టంలో ఉన్నది, ఏదైతే పరిశ్రమ కొరకు భూములు తీసుకుంటామో ఆ పరిశ్రమని మూసివేసినప్పుడు, పనికిరానప్పుడు, బంద్ పెట్టినప్పుడు, దాన్ని ఉపయోగించినప్పుడు తిరిగి ఇవ్వాలని కూడా రైతులు అనేక ఆందోళన చేసిండ్రు. అది కూడా ఏది చేస్తలేరు కాబట్టి రైతులకు ఉపయోగపడతలేదు, ఇది ఒక ఎడారిలాగా మారి ప్రజలకు ఉపయోగపడతలేదు, ఉన్న పరిశ్రమని చాలు చేస్తలేరు, రైతులకు ఇస్తలేరు. మరి కబ్జాదారులు ఆపకుండా మరి తీసుకుంటా ఉన్నారు. మరి దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒక నమ్మకం ఏమంటే Revanthreddy గారు మరి ఒక యువకుడు మరి మాట ఇస్తే నా తప్పడని చెప్పేసి ఒక ఆలోచన. మరి కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఏమో మరి ఒకసారి చూసి ఇక రాజకీయ నాయకులు అందరూ దొంగలే అని చెప్పి ప్రజల్లో ప్రభావం పడే పరిస్థితి కనపడుతుంది.
దాదాపు ఏదైతే గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 2019లో ఇటు బీజేపీ పార్టీ కానీ మిగతా పార్టీలు కూడా సీసీఐని మేము పునరుద్ధరిస్తామనేసి ఇటు ఎన్నికల్లోకి వచ్చింది. ఆ ఏడాది కూడా బీజేపీ పార్టీ అభ్యర్థి సోయం బాపురావు గెలుపొందాడు. కానీ 5 ఏళ్లలో కూడా సీసీఐని మాత్రం పునరుద్ధరించలేదు. మళ్ళీ ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా ఏదైతే సీసీఐని పునరుద్ధరిస్తామనేసి ఒక హామీతోటైతే ముందుకు వస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. మరి దీంతో అసలు మీరు బీజేపీ పార్టీని నమ్ముతారా? అసలు బీజేపీ పార్టీ సీసీఐని పునరుద్ధరించే ఆలోచన ఉందా అసలు వాళ్ళకి?
ముఖ్యంగా మన తెలంగాణలో Adilabad కు హెడ్ క్వార్టర్కు దగ్గరలో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ, ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ 1975లో నేను కూడా ఇక్కడ పనిచేశాను. మెకానిక్గా పనిచేయడం జరిగింది. మరి అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా హామీలు ఇక్కడ ఉన్నటువంటి 10 సంవత్సరాలలో సీసీఐని తెరిపిస్తామని ఒక మాట ఎప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు చెప్పలేదు. Adilabad కూడా మొన్ననే మరి వచ్చిపోవడం జరిగింది. అయినా కానీ దీని విషయంలో ఒక మాట కూడా చెప్పకపోవడం చాలా విచారకమైన దాంతో మేము చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలో 4000 మంది కార్మికులు ఇక్కడ పనిచేసేవాళ్ళు, మెకానిక్ కానీ మరి ఏ విషయమైనా కానీ సిమెంటు మిల్లులో కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు పనిచేసేవాళ్ళు. మరి అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, కేంద్రంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ భారతదేశంలో ఒక పరిశ్రమ కూడా నిర్మించకపోవడం, ఒక ఫ్యాక్టరీ నిర్మించకపోవడం, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మరి దిగజారుడు తనానికి నిదర్శనం అనే దాంతో ఈరోజు చెప్పడం జరుగుతుంది. మరి బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఏ హామీ కూడా చెప్పలేదు. సిమెంట్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని కూడా ఒక్కనాడు కూడా మరి ఒక మాట కూడా చెప్పకపోవడం చాలా విచారకరమైన దాంతో ఈరోజు మేము మరి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి రాష్ట్ర మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మన తెలంగాణలో మరి Revanthreddy ప్రభుత్వం ఈరోజు రావడం జరిగింది. మరి ఇప్పుడు Adilabad కు ఈరోజే వచ్చి మరి బహిరంగ సభలో మేము మా అధికారం మా కేంద్రంలో మా పార్టీ అధికారంలోకి వస్తే సిమెంట్ పరిశ్రమ తెరిపిస్తామనే దాంతో చెప్పడం చాలా సంతోషకరమైనటువంటి విషయమైన దాంతో మేము మా ఏఐటీసీ సిపిఐ పార్టీ తరఫున మేము చెప్పడం జరుగుతూ ఉంది.
దాదాపు ఏదైనా ఫ్యాక్టరీలు కానీ పూర్తి స్థాయిలో క్లోజ్ చేయాలంటే అక్కడ ముడి సరుకులు లేకపోవడము, ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉంటే మాత్రమే ఆ ఫ్యాక్టరీలను అయితే క్లోజ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపు ఇంకొక 10 ఏళ్ళకు సరిపడా సరుకులు ఉన్నప్పుడు కూడా, ముడి సరుకులు ఉన్నప్పుడు కూడా ఇటు బీజేపీ ప్రభుత్వం మాత్రము అప్పుడు క్లోజ్ చేసింది, ఇప్పుడు పునరుద్ధరించడానికి ముందుకు కూడా రావడం లేదు. అసలు దీన్ని ఎలా చూస్తున్నారు? అసలు మీరు ఒక ఏఐటీయూసీ నాయకునిగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ దీని చుట్టుపక్కలలో చాలా స్థలాలు ఉన్నాయి. ఇది ఈ స్థలము ఈ సీసీఐకి సంబంధించినట్టు దానికి సీసీఐకి సంబంధించింది. ఇక్కడ ఉన్నటువంటి స్థలము, అక్కడ ఉన్నటువంటి వెనుక భాగాలు కూడా స్థలము, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఎంతో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వెనకాల చాలా అక్రమాలు జరుగుతున్నాయి. మరి బిల్డింగులు కట్టుకుంటూ ఉన్నారు, పెద్ద పెద్ద స్థలాల మీద మరి భూ కబ్జాలు చేసి మరి చేసుకుంటూ ఉన్నారు. ఇది అన్యాయము. మరి ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు ఏం చేస్తూ ఉన్నారు, మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నదని దాంతో మరి చెప్పడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయం. ఇది ప్రజలు కార్మికులు చేసే మరి సిమెంట్ ఫ్యాక్టరీ కాబట్టి ఇది ఆక్యుపై చేసుకోవడం సరైనది కాదు. దీన్ని ఖండిస్తున్నాం.
ఇప్పుడు ఓవైపు గతంలో బీజేపీ ప్రభుత్వం చెప్పింది తాము అధికారంలోకి వస్తే, కేంద్రంలో అధికారంలోకి వస్తే సీసీఐని పునరుద్ధరిస్తామని చెప్పింది. ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం Revanthreddy కూడా ఈరోజు Adilabad సభలో చెప్పారు, ఖచ్చితంగా తాము అధికారంలో సెంట్రల్లో అధికారంలోకి వస్తే సీసీఐని పునరుద్ధరిస్తామనేసి ఆయన చెప్పిన సందర్భాలు కూడా ఈరోజు చూసాం మనం. అసలు వాస్తవాన్ని నమ్ముతున్నారా, లేదనుకుంటే గతంలో బీజేపీ ఇచ్చిన టోకరానే Adilabad కి ఇటు కాంగ్రెస్ కూడా ఇస్తుంది అనుకుంటున్నారు?
మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెసు గతంలో ఇందిరాగాంధీ పాలనలో, రాజీవ్ గాంధీ పాలనలో మరి భారతదేశంలో ఎన్నో ఫ్యాక్టరీలు నిర్మించడం జరిగింది. మరి అదేవిధంగా బ్యాంకులు కూడా జాతీయం చేయడం జరిగింది. ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు నమ్మకం ఉన్నది, మాకు కంపల్సరీ నమ్మకం ఉన్నది. మేము ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర ప్రభుత్వం మీద మాకు ఎటువంటి నమ్మకం లేదు. ప్రజలను ద్రోహం చేసే ప్రభుత్వం, కార్మికులను ద్రోహం చేసే ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మాకు ఎటువంటి నమ్మకం లేదన్న దాంతో మేము తెలియజేస్తున్నాం.
పని చేస్తుండే ఇక్కడ 1000 మంది ఆటోలు బతుకుతుండే. అటువంటి ఆటోలకు గిరాకీ లేవు. మార్కెట్ పెరిగింది అప్పుడు, ఇప్పుడు మార్కెట్ అంతా ఏం లేదు.
ఇటు నేతలు కావచ్చు, లేదనుకుంటే Adilabad జిల్లా ప్రజలు కావచ్చు, ఒకటే చెప్తున్నారు. ఓవైపు ఇటు బీజేపీ గతంలో అధికారంలోకి రావడానికి సీసీఐని పునరుద్ధరిస్తామని చెప్పినప్పుడు కూడా 10 ఏళ్ల పాటు సెంట్రల్లో ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఒక్క అడుగు కూడా ముందటికేయలేదు. ఇటు బీజేపీ పార్టీ పైన అయితే తమకు అసలు నమ్మకం కూడా లేదనేసి వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా సీసీఐను పునరుద్ధరిస్తామని సీఎం Revanthreddy చెప్పిన సందర్భంలో అయితే తమకి కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది, కాంగ్రెస్ పార్టీతోటే మళ్ళీ సీసీఐ పునరుద్ధరణ జరుగుతుందనేసి వారు ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. వీడియో.